కొద్దిసేపు ప్రభు యొక్క పరిచయం చేస్తారు.
దేవునికి మహిమ కలుగును గాక. ఇటు గొప్ప ధన్యతను ఇచ్చిన దేవదేవునికి మొదటిగా నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఆ తరువాత అల్పుడును అయోగ్యుడును, అసలు నేనైతే ఊహించలేదు, ఇట్టి కృపను ధన్యతనిచ్చిన నాన్నగారికి, ఇంతగా ప్రోత్సహించి బలపరిచిన నాన్నగారికి, వారి కుటుంబ సభ్యుల అమ్మకి నా ప్రత్యేకమైన వందనాలు. మరి సుధాకర్ అని ఉన్నారు, అన్నయ్యకి, వారి కుటుంబానికి, వదినికి, కూడి వచ్చిన మీ అందరికీ, దేవుని సేవకులకు కూడా నా హృదయపూర్వకమైన నిండు వందనాలు అందరికీ తెలియజేస్తున్నాను. హల్లెలూయా. మరి నాకంటే వెనక చక్కని సందేశం ఇచ్చుటకు అన్నలు ఉన్నారు కనుక ప్రభు నన్ను ప్రేరేపించిన మాట హగ్గయి గ్రంథములో 2వ అధ్యాయం, హగ్గయి గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనంలో ఉన్న మాట చూద్దాం. హగ్గయి గ్రంథం,
ఈ కడవరి మందిరము యొక్క
ఈ కడవరి మందిరం యొక్క మహిమ
మహిమ మునుపటి మందిరము యొక్క
మునుపటి మందిరం యొక్క మహిమను మించునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు.
మహిమను మించునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా,
ఈ స్థలములో నేను సమాధానమును నిలుపననుగ్రహించెదను. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రభువు దైవజనుడైన ప్రవక్త అయిన హగ్గాయిని నిలబెట్టుకుని ఆ కాలములో కట్టుబడిన దేవుని మందిరమును గూర్చి పలుకుతున్న మాట, ఈ కడవరి కాలములో దేవుని రాకడ అతి సమీపముగా ఉన్న ఈ దినములలో కట్టబడిన ఈ మందిరము దేని చేత నింపబడుతుందండి? దేని చేత? చదువు విన్నారు మీరందరూ, మహిమ చేత. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మునుపటి మందిరం యొక్క మహిమ కంటే ఈ కాలమందు దేవుని సేవకులను ఆయన ఏర్పాటు చేసుకుని కట్టించిన ఈ కడవరి మందిరం యొక్క మహిమ అధికముగా ఉండబోతుంది. దేవునికి స్తోత్రం. ఆయన సాక్షాత్తు మహిమ స్వరూపుడైన దేవుడు ఈ మందిరములోనికి దిగి వచ్చి ఉన్నాడు ఆరాధన ద్వారానే ప్రతిష్ఠించబడిన వెంటనే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ మందిరములో దేవుని మహిమ నిలిచి ఉంది. ఈ మందిరము మీద ఆయన సమాధానమును అనుగ్రహించి ఉన్నాడు. దినవృత్తాంతము 2వ గ్రంథం 7వ అధ్యాయంలో కూడా చదవడానికి సమయం లేదు. అక్కడ రాయబడిన మాటలు ఏమిటంటే, ఆ మందిరములకు నా పేరు పెట్టెదను, ఆ మందిరము మీద నా కనుదృష్టియు నా మనస్సును నిలిపి ఉంచెదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ కడవరి కాలములో కట్టబడిన ఈ మందిరములో దేవుని మహిమ నిలిచి ఉంది, ఆయన సమాధానము నిలిచి ఉంది, ఆయన కనుదృష్టి నిలిచి ఉంది, ఆయన మనస్సు ఎల్లవేళలా ఈ మందిరం మీద నిలిచి ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఆయన సమాధానము, ఆయన మహిమ, ఆయన దృష్టి, ఆయన మనస్సు ఈ మందిరము మీద నిత్యము నిలిచి ఉండగా ఈ మందిరములోనికి మరెవరు రావాలి అంటే దేవుని ప్రజలైన మనందరం రావాలి. దేవునికి స్తోత్రం. 84వ కీర్తన 4వ చరణంలో ఉంటుంది. ఆ మాట చదివించాలని ఆశపడుతున్నాను, చూడండి. 84వ కీర్తన 4వ చరణం.
నీ మందిరమునందు నివసించువారు
నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు.
ధన్యులు, వారు నిత్యం.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఈ మందిరములో మొట్టమొదటిగా చెప్పాను 4 ఉన్నాయని. ఏంటండి? ఒకటి, ఈ మందిరములో దేవుని మహిమ ఉంది, ఈ మందిరములో దేవుని సమాధానం ఉంది, ఈ మందిరములో దేవుని కనుదృష్టి ఉంది, ఈ మందిరము మీద ఆయన మనస్సు నిలిపి ఉంచి ఉన్నాడు. ఇప్పుడు ఈ మందిరము ఆయన కనుదృష్టి చేతను, ఆయన మనస్సు చేతను, ఆయన మహిమ చేతను, ఆయన సమాధానము చేతను నింపబడిన ఈ మందిరమునందు నివసించువారు ధన్యులు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరైతే ఈ మందిరమునందు నివసిస్తారో, ఎవరైతే ఈ మందిరములోకి వచ్చి ప్రభువుని ఆరాధిస్తారో, ఎవరైతే ఈ మందిరములోకి వచ్చి ప్రభువుని సేవిస్తారో, ఎవరైతే ఆయన మందిరములోకి వచ్చి ప్రార్థిస్తారో, ఎవరైతే ఆయన మందిరములోకి వచ్చి సాష్టాంగపడి నమస్కరించి దేవుణ్ణి ఘనపరుస్తారో వారందరినీ నా ప్రభు ధన్యులుగా చేయబోతున్నాడు. హల్లెలూయా. ధన్యులు అనే మాటకు హిబ్రూ పదానికి వాడబడిన అర్థం ఏమిటంటే ప్రియమైన బిడ్డలారా, ఆశీర్వదింపబడిన ప్రజలు. హల్లెలూయా. ధన్యులు అనే మాటకు రాయబడిన హిబ్రూ పదం యొక్క అర్థము ఆశీర్వదింపబడిన ప్రజలు, ఆశీర్వదింపబడిన వారు. హల్లెలూయా. ఇప్పుడు ఈ మందిరమునందు నివసించిన వారు ఆశీర్వదింపబడిన వారు. హల్లెలూయా. దేనిలో అంటే అన్ని విషయములలో నా ప్రభు ఈ మందిరంలోకి వచ్చిన వారిని ఆశీర్వదించబోతూ ఉన్నాడు. శారీరకముగాను, మానసికముగాను, ఆధ్యాత్మికముగాను నా ప్రభు ఈ మందిరమునందు నివసించు వారిని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఆయన మహిమని స్థలమందుంచి సమస్త ఘన కార్యములు జరిగించునుగాక. ఈ మందిరము అనేక ప్రజలకు రక్షణ సాధనముగా, మందిరముగా ప్రభు ప్రతిష్ఠించి ఉండగా ఆ కృప నెరవేర్చునుగాక. ఆమేన్. ఇట్టి రీతిగా ఆయన మందిరంలోకి వచ్చి ఆశీర్వదించబడదాం. ఈ మాటలు మన వినికిడిలో ప్రభు దీవించునుగాక. ఆమేన్.
ప్రార్థన చేద్దాం. అందరూ తలలు వంచండి. ప్రభు మనకు అనుగ్రహించిన మాటలను బట్టి కడవరి మందిరం యొక్క మహిమ మునుపటి మందిరం యొక్క మహిమను మించునని ప్రభు సెలవిచ్చిన మాట ప్రకారము ఈ మందిరం మీద దేవుని దృష్టి నిలిపి ఉంచబడింది. ఈ మందిరం మీద ఆయన మనస్సు నిలిపి ఉంచబడింది. ఈ మందిరములో దేవుని మహిమ కుమ్మరించబడింది. ఈ మందిరము మీద, ఈ స్థలము మీద దేవుని సమాధానము ప్రకటించబడింది. అటువంటి విధానములో మందిరము ఉండగా ఈ మందిరములో నివసించు వారిని దేవుడు ధన్యులుగాను ఆశీర్వదించబడిన ప్రజలుగాను చేస్తూ ఉండగా ప్రార్థన చేసుకున్న తండ్రి, మీకు వందనాలు. మీరు అందించిన మాటల ప్రకారము నిశ్చయంగా మీరు ఈ మాటలను స్థిరపరిచి ఈ మందిరములో నివసించు వారి ఎడల నీ కార్యములు జరిగించుమని నీ దాసులు నాన్నగారిని నాయన మీరు బలమైన అభిషేకం చేత నింపి ఈ ప్రాంతంలో ఇప్పటికే వాడుకున్నారు. ఇక ముందు అంతకంటే అధికమైన మహిమ చేత నీ దాసులను కూడా నింపి వాడుకునబోతున్నందుకు వందనాలు చెల్లిస్తున్నా. ఈ పరిచర్యను దీవించి ఆశీర్వదించి నీ రాకడ కొరకు సిద్ధపరచబడి నీ సంఘముగా ఎత్తబడుటకు కృప చూపమని, ఈ మాటలు మా అందరి హృదయాల్లో ఫలింపు చేయమని, నా వెనక మాట్లాడుతున్న నీ దాసుని కూడా బలపరిచి అభిషేకించి వాడుకునమని యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.